హాయ్, నమస్తే, నా పేరు Prithviraj and you're watching T G Telugu Galam. Don't forget to subscribe.
B R S chief K C R చేసిన కుక్కల కొడుకుల వ్యాఖ్యలపై మంత్రి కొండ సురేఖ మండిపడ్డారు. తెలంగాణ మహిళలను గులాబీ బాస్ కించపరుస్తున్నాడని తుక్కగూడ సభలో దుయ్యబట్టారు. ఇష్టమొచ్చినట్లు మాట్లాడిన kcr మీద ఎలాంటి కేసు పెట్టాలని ktr ప్రశ్నించారు. kcrను బహిరంగంగా ఉరితీసినా ఆయన మాట్లాడిన మాటలకు క్షమాపణ లేదని అన్నారు.
ఎవరు తిడతా ఉన్నావు kcr అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. తెలంగాణ మహిళలను తిడుతున్నావా? కొడుకులు అంటే కుక్కల కొడుకులు అంటే ఆట ఆడవాళ్ళందరినీ కూడా కుక్కలు అని తిడుతున్నావా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. అటువంటి చెప్పనలవిగానటువంటి బూతులు తిట్టి ఈరోజు నీ అయ్య నీ పక్కనున్నాడు, మరి ఆయన మీద ఏం కేసు పెట్టాలి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఆయనను బహిరంగంగా ఉరి తీసినా కూడా ఆయన మాట్లాడిన మాటలకు క్షమాపణ లేదు అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.